అందరికీ నమస్కారం. Sandhya Devotional ఛానల్కి శుభోదయం. మీకోసం కొన్ని మంచి మాటలు. నీకు సహాయం చేసిన వారిని మర్చిపోవద్దు. నిన్ను ప్రేమించే వారిని ద్వేషించవద్దు. నిన్ను నమ్మిన వారిని మోసం చెయ్యవద్దు. వంద బంధాలు ఉండవచ్చు, కానీ నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ వందలో ఎన్ని బంధాలు నిజం అనేది. నువ్వు మాట్లాడితే మాట్లాడుతున్నారు అంటే అక్కడ నీ బంధం అవసరం లేదని అర్థం. మనిషన్నవాడు కష్టాలకు దూరంగా ఉండాలని అనుకుంటాడు. మనసున్నవాడు కష్టాల్లో ఉన్నవారికి దగ్గరగా ఉండాలని అనుకుంటాడు. నీ బలం ఎవ్వరికీ తెలియకపోయినా పర్వాలేదు, ఈజీగా బ్రతికేయవచ్చు. కానీ నీ బలహీనత మాత్రం ఎవ్వరికీ తెలియకూడదు. నిన్ను వదిలి వెళ్ళిపోయే వారికి దారినివ్వు, నిన్ను నమ్మి ఉన్నవారికి ప్రాణం ఇవ్వు. మంచివారిని దూరం చేసుకుంటే చివరికి ముంచేవారే దొరుకుతారు. నిన్ను పది అడుగుల దూరం పెట్టాలి అనుకున్న వారికి నువ్వే వంద అడుగులు దూరంలో ఉండు. రుచిని నమ్ముకొని శరీరాన్ని పోషిస్తే ఆస్తులు అమ్ముకున్నా ఆరోగ్యం తెచ్చుకోలేము. మనిషి ఆనందంలో శిశువు అవుతాడు, ఆవేశంలో పశువు అవుతాడు. అందుకే ఆవేశం అనేక అనర్థాలకు దారితీస్తుంది. ఏమీ ఆశించకుండా నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళు, ఏదో ఒకరోజు శాసించే స్థాయికి వెళ్తావు. ఊసరవెల్లి ఆపదలో మాత్రమే రంగులు మారుస్తుంది, కానీ మనుషులు అవసరాన్ని బట్టి రంగులు మారుస్తారు. డబ్బులు తక్కువగా వాడుకుంటే మిమ్మల్ని కష్టకాలంలో ఆదుకుంటుంది. అదే విచ్చలవిడిగా వాడితే మీ జీవితంలో అడుక్కుంటారు. మన దేశంలో మనిషికి మనిషిలా చూసేది భూమి ఒక్కటే. ఏ కులపోడు పండించినా పండుతుంది, ఏ కులవాడు చనిపోయినా తనలోకి తీసుకుంటుంది. విజయం అనేది ఎప్పుడూ యాక్సిడెంట్గా రాదు, అది అనేక అపజయాల తర్వాత వచ్చే చివరి ఫలితం. పొగిడి నిన్ను పాడుచేసే వారికన్నా నీ మంచి కోరి నిన్ను దండించే వారే మిన్న. ప్రపంచంలో ఇద్దరే ఇద్దరు సుఖంగా ఉంటారు. తిన్న ఆహారం రెండు గంటలు అరిగినవాడు, పడుకున్న వెంటనే ఐదు నిమిషాల్లో నిద్ర పట్టేవాడు. నువ్వు ఎలాంటి తప్పు చేయలేనప్పుడు నువ్వు ఎందుకు భయపడుతున్నావు? తప్పు చేసిన వాడు కాలర్ ఎగరేసుకొని తిరుగుతున్నప్పుడు నువ్వు తప్పు చెయ్యనప్పుడు ఎవరికీ భయపడకు.
ఎంత బాగా బండిని లాగినా గుర్రానికి దెబ్బలు తప్పవు. ఎంత రుచికరమైన పండును ఇచ్చినా చెట్టుకు రాళ్ళ దెబ్బలు తప్పవు. అలాగే ఎంత గొప్పవాడిగా ఎదిగినా కొందరి విమర్శలు తప్పవు. మంచివారి దగ్గర రాముడిలాగానే ఉండాలి. చెడ్డవారి దగ్గర రావుండి రావణుడిలాగానే ఉండాలి. అప్పుడే బ్రతకడం సాధ్యం. విజయ గర్వాన్ని నీ తలకు ఎక్కనివ్వకు. పరాజయం యొక్క బాధని నీ గుండెకు చేరనివ్వకు. రెండూ ప్రమాదమే. నటన ముందు నిజాయితీ ఎప్పుడూ ఓడిపోతూనే ఉంటుంది. కానీ నటనకు నిజాయితీ ఏదో ఒక రోజు ఖచ్చితంగా సమాధానం చెబుతుంది. అందం చూసి పుట్టే ప్రేమ అవసరం తీరే వరకే ఉంటుంది. మనసు చూసి పుట్టే ప్రేమ ప్రాణం వరకు ఉంటుంది. మనుషుల్లో మార్పు అనేది చాలా సహజమైనది. ఎలా మారాలి అన్నది వివేకం చెబుతుంది. ఎప్పుడు మారాలి అన్నది అనుభవం చెబుతుంది. అసలు ఎందుకు మారాలి అన్నది అవసరం చెబుతుంది. ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహంలా అయినా ఉండాలి, లేదా పరిగెత్తే గుర్రంలా అయినా ఉండాలి. లేకుంటే తొక్కేస్తారు. అపార్థం చేసుకోవడానికి అరక్షణం సరిపోతుంది. కానీ అదే అర్థం అని తెలిసినప్పుడు క్షమించడానికి జీవితం సరిపోదు. ఈ రోజుల్లో ఏ బంధం గొప్పది కాదు. మనతో అవసరం ఉన్నంతవరకే బంధాలైనా బంధుత్వాలైనా. అవసరం తీరితే ఏ బంధమైనా భారమే అవుతుంది. మనది కానిది మనం తీసుకుంటే మనకి రావాల్సిన దాన్ని భగవంతుడు రానివ్వడు, గుర్తుపెట్టుకో. జీవితంలో సంతోషాలు తక్కువగా, బాధలు ఎక్కువగా ఉన్నాయని బాధపడకు. చెట్టులో ఆకులు ఎక్కువగా కానీ పూచే పువ్వులు తక్కువగా అందరూ పూలనే చూస్తారు కానీ ఆకులను పట్టించుకోరు. Thank you for watching. Please subscribe.